వెల్కమ్ టు అవర్ ఛానల్ సెప్టెంబర్ ఏడవ తేదీన ఆకాశంలో మహా అద్భుతం అరుదైన సంపూర్ణ చంద్రగ్రహణం ఏడవ తేదీన రాబోతుంది ఎర్రటి రంగులోకి మారనున్న చంద్రుడు అందుకే రక్త చంద్రగ్రహణం అని అంటారు దాదాపు ఎనిమిది రెండు నిమిషాల పాటు కనిపించనున్న అదృశ్య దృశ్యం భారత్లోని ప్రధాన నగరాల్లో వీక్షించేందుకు అవకాశం ఉంది హైదరాబాద్ వాసులకు కూడా కనివిందు చేయనుందని తెలియజేస్తూ ఉన్నారు ఖగోళ అద్భుతాల కోసం ఎదురుచూసే వారికి ఇది ఒక శుభవార్త ఈ నెలలో వచ్చే చంద్రగ్రహణం అద్భుతం మహా అద్భుతం అంటున్నారు సెప్టెంబర్ ఏడు ఎనిమిది తేదీలు రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది ఈ గ్రహణ సమయంలో చంద్రుడు సాధారణం కంటే భిన్నంగా ఎర్రటి నారింజ రంగులో ప్రకాశిస్తూ ఉంటాడు అందుకే దీన్ని బ్లడ్ మూన్ లేదా రక్త చంద్రగ్రహణం పిలుస్తారు దాదాపు ఎనభై రెండు నిమిషాల పాటు ఈ దృశ్యాన్ని చూడవచ్చు ఈ గ్రహణం ఆసియా ఆస్ట్రేలియా ఆఫ్రికా ఐరోపా ఖండాల్లో సృష్టిగా కనిపించనుంది భారత్ లోని ప్రజలు కూడా ఈ ఖగోళ వింతను చూసే అవకాశం ఉంది వాతావరణం అనుకూలించి ఆకాశం నిర్మలంగా ఉంటే హైదరాబాద్ ఢిల్లీ ముంబై కోల్కతా పూణే లక్నో చండీగఢ్ వంటి ప్రధాన నగరాల నుంచి ఈ యొక్క రక్త చంద్రగ్రహణాన్ని వీక్షించవచ్చు ఇటీవల కాలంలో ఇది ఎక్కువసేపు ఇంత విస్తృతంగా కనిపించే చంద్రగ్రహణం ఇదే కావడం చాలా విశేషం ఈ చంద్రగ్రహణం కొన్ని రాసుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు ఉందని పండితులు తెలియజేస్తున్నారు గ్రహణ సమయంలో ద్వాదశ రాశుల వారికి వీటి యొక్క ప్రభావం అయితే ఉంటూ ఉంటుంది మరి ఏ రాశుల వారికి అద్భుతం ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం శాస్త్ర ప్రకారం ఈ గ్రహణం చాలా కీలకమైంది ఈసారి కుంభరాశిలో పూర్వబాధ నక్షత్రంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది ఈ సమయంలో చంద్రుడు రాహు కలిసి ఉంటాడు మరోవైపు సూర్యుడు కేతువు సప్తమ స్థానంలో ఉండి చంద్రుడిని ప్రభావితం చేస్తాడు ఈ కారణంగా ఈ రాశుల వారికి విశేష ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి ఈ రాశుల వారికి మంచి లాభాలు వస్తాయి అంతేకాదు వ్యాపార పరంగా ఆకస్మిక ధనలాభం వస్తుంది మీ ఆస్తిని పెంచుకునే అవకాశాలు ఉన్నాయి కెరీర్ పరంగా గొప్ప విజయాలను సాధిస్తారు ఈ చంద్రగ్రహణ ప్రభావం కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్న చంద్రగ్రహణం ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం శాస్త్ర ప్రకారం ఈ చంద్రగ్రహణం మేషరాశి వారికి శుభ ఫలితాలను ఇవ్వబోతుంది ఈ రాశికి నుంచి గ్రహణం పదకొండవ స్థానంలో ఏర్పడుతుంది ఈ గ్రహణము అద్భుతమైన ఫలితాలని రాశి వారికి అన్ని లాభాలను ఇవ్వబోతూ ఉంది ఎంతో కీలకమైనటువంటి యోగాలను ఇవ్వబోతుంది ఆర్థిక పరంగా గొప్ప ప్రయోజనాలు పొందుతారు ప్రణాళికలు అమలు చేసేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది మీ కుటుంబంలో సంతోషంగా ఉంటారు ఈ సమయంలో మీరు మానసిక ప్రశాంతత కూడా లభించబోతూ ఉంది కెరీర్ పరంగా గొప్ప యోగాలను పొందబోతున్నారు ఈ యొక్క గ్రహణము మీ జీవితంలో గొప్ప అవకాశాలను కూడా ఇవ్వడానికి ఇది ఒక అద్భుత అద్భుతరుణంగా పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఈ సమయంలో మీరు ఎంతో ఉత్సాహంతో ముందడుగు వేస్తారు కెరీర్ పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది మేషరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు రాబోయేటటువంటి చంద్రగ్రహణము మీ జీవితంలో ఎన్నో వెలుగును కూడా ఇవ్వబోతు ఉంది అధిక ధన లాభాన్ని పొందుతారు మీ చదువుపై కూడా ఎక్కువ దృష్టి పెడతారు ఈ ఒక నెలలో కుటుంబ జీవితానికి కూడా ఎంతో ప్రయోజనంగా ఉంటుంది కుటుంబ ఆస్తి కూడా వివాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది గ్రహణము పూర్తయిన తర్వాత శివాలయాన్ని దర్శించుకుంటే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి గ్రహణ దోషాలు ఏవైనా చిన్న చిన్న దోషాలు ఉంటాయి అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి ఇది ఒక అద్భుత సమయము మీలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు ఈ కాలంలో మీకు ఎదురయ్యేటటువంటి అన్ని సమస్యలు కూడా ఉన్నాయి ప్రణాళికబద్ధంగా ముందడుగు వేస్తారు ఎన్నో ఆర్థిక ప్రయత్నాలు కలుగుతాయి ఈ గ్రహణం పదకొండవ స్థానంలో ఏర్పడటం వల్ల ఎంతటి అదృష్టం ఏర్పడడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి మానసిక ప్రశాంతత ముందడుగు వేస్తారు తరువాత రాశి మిథున రాశి వారు ఈ రాశి వారికి యొక్క గ్రహణం యొక్క ప్రభావంతో విశేషమైనటువంటి ఫలితాలను పొందబోతూ ఉన్నారు ఈ గ్రహణము మిథున రాశి వారికి తొమ్మిదవ స్థానంలో ఏర్పడుతుంది ఈ సమయంలో మీరు అనేక లాభాలు వస్తాయి ఈ కాలంలో మీకు అనేక సమస్యల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది మీకు రావాల్సినటువంటి బకాయిలు తిరిగి పొందుతారు గతంలో చేసిన పెట్టుబడుల వల్ల మంచి రాబడి పొందుతుంది ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండేది సరిపోతుంది ఆర్థిక కూడా ఎన్నో మెరుగైనటువంటి ఫలితాలను ఈ రాశివారు పొందడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు కెరీర్ని అద్భుతంగా మార్చుకోపోతూ ఉన్నారు ఇది రాశి వారికి చాలా కష్టపడి పనిచేసి చాలా ముందడుగు వేసి సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పాటు చేసుకోపోతూ ఉన్నారు మీ విద్యను కూడా ఏ అంతరాయం లేకుండా పూర్తి చేయడానికి కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు అందుకోపోతూ ఉన్నారు చాలా నిరారంభంగా తోబుట్టులతో కూడా మీ సంబంధాలు సానుకూలంగా మారిపోతూ ఉన్నాయి వివాహానికి కూడా దారితీస్తూ ఉంటుంది మీ ఆర్థిక పరిస్థితి పరిశీలిస్తే అనేక విధాలుగా ప్రయోజనాలు కనిపిస్తూ ఉన్నాయి ముఖ్యంగా ఈ రాశి వారికి అనేక విధాలుగా ప్రయోజనాలే కనిపిస్తూ ఉన్నాయి డబ్బు ఆదా చేసుకుంటారు అనేక ప్రధానమైనటువంటి యోగాలు మీకు కనిపిస్తూ ఉన్నాయి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి ఉంటే సమయంలో మీరు సానుకూలమైనటువంటి రాబడిని పొందుతారు ఆరోగ్యం కూడా కుదిరిపడుతుంది చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కుదిరిపడతాయి అరటి చెట్టుకు చనాదాలు సమర్పించండి మీరు విశేషమైనటువంటి ఫలితాలను పొందడానికి అద్భుతంగా ఉంటుంది తర్వాత రాసివారు కన్యా రాశివారు కన్యా రాశి వారికి యొక్క గ్రహణము ఆరవ స్థానంలో ఏర్పడుతుంది ఈ కాలంలో మీరు శత్రువులపై ఆధిపత్యం చెలాయిస్తారు ఆరోగ్యపరంగా కూడా మెరుగుపడతారు ఉద్యోగులు కార్యాలయంలో నిర్ణయాలు చాలా జాగ్రత్తగానే తీసుకుంటారు ఈ రాశివారు మీ నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం కూడా పెరుగుతుంది మీరు చేసే పనిలో కొంత కొంచెం ఓపిక ఉంటే సరిపోతుంది కన్యరాశి వారికి ఇది ఒక అద్భుత సమయము కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు మీరు సహోద్యోగుల కార్యాలయం సమస్యల నుంచి బయటపడతారు విద్యార్థులు కృషి మరియు అంకిత భావం ద్వారా పురోగతిపై సాధిస్తారు మీరు ఏ పని చేసినా సుర మీకు అద్భుతమైన ఫలితాలు పొందుతారు సానుకూల వైపు పోటీ పరీక్షలకు విద్యార్థులు కూడా అద్భుతంగా ఉంటుంది మీ విద్యాలకి చాలా అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి ఎప్పుడైనా సరే విదేశాల్లో చదువుకునే వారు ఎవరైతే ఉన్నారో వారికి ఇది సరైన సమయము ఉన్నత విద్యను అభ్యసించే అభ్యసించే విద్యార్థులు కూడా అనుకూల ఫలితాలు పొందుతారు కుటుంబ విషయాల పరంగా కూడా మీకు చాలా అదృష్టంగా ఉంటుంది వివాదాలు మరియు తగాదాల్లో మీ సంబంధాన్ని దెబ్బతీస్తాయి మీ ఆర్థిక పరిస్థితి పరిశీలిస్తే హెచ్చు ఉంటాయి ఆ ఆధారిత పనిచేస్తున్న వారు కన్నీయమైన ప్రయోజనాలు పొందుతారు ఆరోగ్యపరంగా ఉన్నటువంటి వడ్డ్రకులన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ పెడితే సరిపోతుంది ముఖ్యంగా ఈ రాశి వారికి ఒక గ్రహణ సమయంలో ఏర్పడినటువంటి దోషాలు తొలగిపోవాలంటే గ్రహణ అనంతరం కూడా శివాలయాన్ని దర్శించే మంచి ఫలితాలు కలుగుతాయి గోమాతకు సేవ చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలకు రావడానికి అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి కన్యా రాశి వారికి యొక్క గ్రహణం యొక్క ప్రభావం వల్ల అయితే అద్భుతమైనటువంటి ఫలితాలు పొందడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని జ్యోతిష్య పండితులు తెలియచేస్తూ ఉన్నారు తరువాత రాశి రుచిక రాశివారు రుచిక రాశి వారికి యొక్క చంద్రగ్రహణం నాలుగో స్థానంలో ఉండి ఏర్పడుతుంది ఈ సమయంలో మీ యొక్క ఇల్లు కుటుంబ సౌకర్యాలు పెరుగుతాయి మీరు కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది అంతేకాదు మీ ఆధ్యాత్మిక విహారయాత్రకు ప్లాన్ చేసుకుంటారు ఈ ప్రయాణం వల్ల మీరు అనేక ప్రయోజనాలు పొందుతారు వృత్తికి రాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా గణనీయంగా విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ఈ రాశి వారు వృత్తిపరమైనటువంటి దుఃఖోణ నుంచి కూడా చాలా సమతుల్యమైన అవకాశాన్ని పొందుతారు సీనియర్లతో కూడా సంబంధాలు ఏర్పడతాయి ఎంతో లాభదాయకంగా ఉంటుంది వ్యాపారంలో పురోగతి సాధిస్తారు ఎంతో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళబోతు ఉన్నారు విద్యాపరంగా కూడా ముందడుగు వేస్తారు కెరీర్లో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు వేసే ప్రతి వరకు కూడా మీకు ఉన్నతమైనటువంటి శిఖరాల వైపు నిలబడుతూ ఉంటుంది మీరు చేసే ప్రతి ప్లాన్ కూడా మిమ్మల్ని ముందడుగు వేస్తుంది ధనుస్థ రాశి వారికి ఒక చంద్రగ్రహణం మూడవ స్థానంలో ఏర్పడుతుంది కాలంలో మీరు చాలా ధైర్యంగా ఉంటారు తోబుట్టులతో కమ్యూనికేషన్ ఏర్పడుతుంది అంతేకాదు మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది కెరీర్ పరంగా పురోగతి వస్తుంది దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి ఉద్యోగులు అనేక విజయాలను పొందుతారు ధనుసు రాశి వారి కెరీర్ పరంగా ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు ఇంకెన్నెన్నో అవకాశాలు ఏర్పడటానికి ధనుసరాశి వారికి ఇది ఒక అద్భుత ధరుణంగా చెప్పుకోవచ్చు మీ ప్రయాణాలు కూడా అద్భుతమైనటువంటి ఇస్తుంది ఆర్థిక పరిస్థితి సానుకూలంగా ఉంటుంది ఆదాయం విపరీతంగా పెరుగుతుంది ఎటువంటి ఆర్థిక ఇబ్బందులను కూడా అనుభవించరు స్టాక్ స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వారికి అదనపు లాభాలు వస్తాయి ఆరోగ్యపరంగా కూడా మీకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి జీవిత భాగస్వామిత సుత్సంబంధాలు ఏర్పడతాయి మీకు ఏదైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకునేటానికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు మీ అలవాట్లను ఆచరణలో పెట్టుకుంటే మీకు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీదే పైచే అవుతుంది కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది ఆరోగ్యపరంగా కూడా కుదుటతారు కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోయి మీ జీవితాన్ని మీరు మార్చుకొని ముందడుగు వేయడానికి ఇది ఒక అత్యు అతి అద్భుతమైనటువంటి టైంగా చెప్పుకోవచ్చు వీడియో లైక్ ఐక్యం మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి